హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అయితే మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు, మానిటైజేషన్ రూల్ అనేసి చెప్పాను కదా. అసలు ఈ మానిటైజేషన్ అంటే ఏంటి అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మానిటైజేషన్ అంటే ఏంటి అంటే, మనము యూట్యూబ్లో మనీ రావడానికి అప్లై చేసుకుంటాం కదా, దాన్ని మానిటైజేషన్ అని అంటామండి. మానిటైజేషన్ అంటే ఏంటి అంటే, మనం అప్లై చేసుకున్న దాన్ని మానిటైజేషన్ అని అంటామండి. అయితే దానికి కావాల్సిన ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ చెప్పాను కదండి ఏం రూల్ ఉంది మన డబ్బులు రావడానికి అని. ఫస్ట్ మానిటైజేషన్ అవ్వాలంటే ఏం చేయాలంటే 500 subscribers, 3000 watch hours. Watch hours లేదు అని అంటే షార్ట్స్కి 3 మిలియన్ వ్యూస్ అయితే తెప్పించుకోవాలి. తర్వాత మీరు మానిటైజేషన్కి అప్లై అయితే చేసుకోవాలి. మానిటైజేషన్కి అప్లై చేసుకున్న తర్వాత మీకు అప్లై అయిన తర్వాత మీరు వెంటనే కూడా డబ్బులు రావు. ఎలా వస్తాయి అంటే, మీరు యూట్యూబ్లో అప్లై చేసుకున్న మానిటైజేషన్కి అప్లై చేసుకున్న తర్వాత $10 అయితే మీరు అందులో సంపాదించుకోవాలి. ఫస్ట్ మీరు $10 సంపాదించుకోవాలి. సంపాదించుకున్న తర్వాత మీకు గూగుల్ నుండి యాడ్సెన్స్కి అప్లై చేసుకోవాలి. యాడ్సెన్స్కి అప్లై చేసుకున్న తర్వాత మీకు మీ అడ్రస్ అవన్నీ అందులో పెడతారు కాబట్టి పిన్ అనేది మీ ఇంటికి వస్తుందండి. మీరు పెట్టిన అడ్రస్కి ఆ పిన్ అనేది వస్తుంది. యాడ్సెన్స్కి అప్లై చేసిన తర్వాత పిన్ వస్తుంది. పిన్ వచ్చిన తర్వాత ఆ పిన్ని మీరు ఎంటర్ చేస్తే మీకు $100 కంప్లీట్ అయిన తర్వాత మీకు డబ్బులు అనేది వస్తాయి. అప్పటి వరకు మీకు డబ్బులు రావండి. $10 తర్వాత పిన్ వచ్చిన తర్వాత ఆ పిన్ని మీరు ఎంటర్ చేసుకొని $100 సంపాదిస్తే $100 వచ్చిన తర్వాత మీకు మనీ అనేది వస్తుంది. అప్పటి నుండి అప్పటి వరకు రాదండి. మానిటైజేషన్కి అప్లై చేసుకున్న తర్వాత మీకు గూగుల్లో యాడ్సెన్స్కి అయితే అప్లై చేసుకోవాలి. మానిటైజ్ అయిన తర్వాత యూట్యూబ్ రివ్యూ చేస్తుంది. మీరు ఏదైనా అప్లోడ్ చేసిన వీడియోస్ మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేస్తున్నారా, రీయూజ్డ్ కంటెంట్ కానీ ఏమైనా స్ట్రైక్స్ కానీ ఏమైనా ఉన్నాయా అనేసి చూసిన తర్వాత మీది ఛానల్ రివ్యూ అయిన తర్వాత మీకు మానిటైజేషన్ అవుతుంది. మానిటైజ్ అయిన తర్వాత మీరు $10 అయితే సంపాదించుకోవాలి యూట్యూబ్లో. $10 సంపాదించిన తర్వాత కంప్లీట్ అయ్యాక $10 కంప్లీట్ అయిన తర్వాత మీరు గూగుల్లో యాడ్సెన్స్కి అప్లై చేసుకోవాలి. యాడ్సెన్స్కి అప్లై చేసుకున్న తర్వాత మీరు అందులో అడ్రస్ అదంతా మెన్షన్ చేయాలి కాబట్టి మీరు మెన్షన్ చేసిన అడ్రస్కే వాళ్ళు మీకు గూగుల్ పిన్ అయితే పంపుతారు. యాడ్సెన్స్ అప్లై చేశారు కదా, దాని నుండి మీకైతే పిన్ వస్తుంది. వచ్చిన పిన్నుని మీరు మీ ఛానల్లో అక్కడ పిన్ అడుగుతుంది. మీకు పిన్ వచ్చిన తర్వాత ఆ పిన్ని ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక $100 కంప్లీట్ అయిన తర్వాత మీకు మనీ అనేది వస్తుంది. అప్పటి నుండే మీకు రెవెన్యూ అనేది రావడం స్టార్ట్ అవుతుందండి. $100 కంప్లీట్ అయిన తర్వాతే మీకు రెవెన్యూ రావడం స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు మీకు రెవెన్యూ అనేది రాదు. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్పుకుందామండి. 500 సబ్స్క్రైబర్స్ రావాలి, 3000 వాచ్ అవర్స్ రావాలి. వాచ్ అవర్స్ లేదు అని అంటే 3 మిలియన్ వ్యూస్ అయితే రావాలి షార్ట్స్కి. ఇది వచ్చిన తర్వాత మీరు మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక మీ ఛానల్ రివ్యూకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఛానల్ మొత్తం ఒకసారి చెక్ చేసిన తర్వాత మీరు అప్పుడు $10 అందులో కంప్లీట్ చేసుకోవాలి. $10 కంప్లీట్ చేసుకున్న తర్వాత గూగుల్ యాడ్సెన్స్కి అప్లై చేసుకోవాలి. యాడ్సెన్స్ అప్లై చేసుకున్నాక మీరు మెన్షన్ చేసిన అడ్రస్కే వాళ్ళు మీకు పిన్ అనేది పంపిస్తారు. పంపించిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అది పిన్ మీకు పిన్ పంపించాక మీరు యూట్యూబ్లో అక్కడ పిన్ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత మీరు $10 కంప్లీట్ చేశారు కదా, అదే $100 కంప్లీట్ చేయాలి. యాడ్సెన్స్ వచ్చిన తర్వాత $100 కంప్లీట్ చేయాలి. $100 అంటే ముందు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. $10 కంప్లీట్ అయిన తర్వాత యాడ్సెన్స్ అనేది అప్లై చేసుకోవాలి. దాని తర్వాత మీరు $100 కంప్లీట్ అయిన తర్వాత మీకు యూట్యూబ్ నుండి డబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది. ఇది ప్రాసెస్ అండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.